పరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఆ చిన్న పాప అచంచలమైన విశ్వాసం ఒక అద్భుతమైనటువంటి కార్యాన్ని దేవుడు తన ఇంట్లో జరిగించాడు. ఆ పాప తన దగ్గరటువంటి డబ్బులు తీసుకుని దగ్గరలో ఉన్నటువంటి మెడికల్ షాప్కి వెళ్ళింది. ఆ మెడికల్ షాప్కి వెళ్ళి ఆ మెడికల్ షాప్ చాలా రద్దీగా ఉంది. ఆమె అక్కడ నిలబడి ఆ నిలబడి ఆ షాప్ ఓనర్తో, నాకు ఒక అద్భుతం కావాలి, అద్భుతం అమ్ముతారా అని అడిగింది. ఆయన కొంచెం ఆ బిజీ గుంట వల్ల మాట్లాడలేదు. రెండోసారి ఆ పాప ఆయన పిలిచింది. అప్పుడు ఆ షాపు ఓనర్ అన్నాడు, మెడికల్ షాప్ ఆయన అన్నాడు, నీకేం కావాలి పాప అని అడిగాడు. నాకు అద్భుతం కావాలి, అద్భుతం అమ్ముతారని అడిగాడు. ఇక్కడ అలాంటి అద్భుతాలు ఏమి ఉండవు, ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళు అని అన్నాడు. ఇదిగో నా దగ్గర డబ్బులు ఉన్నాయి, ఆ డబ్బులు తీసుకుని వచ్చాను, సరిపోకపోతే మరలా నీకు ఇస్తాను, నాకు ఒక అద్భుతం అమ్ముతారని అడిగింది. అప్పుడు ఆ మెడికల్ షాప్ అన్నాడు, పాప మా తమ్ముడు షికాగో నుండి వచ్చాడు, మా తమ్ముడితో నేను మాట్లాడితే బిజీగా ఉన్నాను, ఇక్కడ అలాంటి అద్భుతాలు ఏమి లేవు, నువ్వు వెళ్ళిపో అన్నాడు. అప్పుడు వెంటనే వాళ్ళ తమ్ముడు ఆయన, నీకు ఎలాంటి అద్భుతం కావాలమ్మా అని అడిగాడు. అంటే మా తమ్ముడి పేరు ఆండ్రూస్, అతని తలలో ఏదో కణితి ఉందట, ఆ కణితి ఆపరేషన్ చేయాలి, ఆ ఆపరేషన్ చేస్తేనే బతుకుతాడు అని. కానీ ఆ ఆపరేషన్ ఒక అద్భు ఆ జరగాలంటే ఒక అద్భుతం జరగాలి మా ఇంట్లో అని మా తల్లిదండ్రులు చెప్పుకుంటే విన్నారు. అప్పుడు వెంటనే నా దగ్గర డబ్బులు తీసుకుని వచ్చి, అద్భుతం ఉందేమో మీ షాపులో కొందామని వచ్చాను అని అంది. అప్పుడు ఆ పాప పేరు టెష్. సరే, ఎలాంటి అద్భుతం కావాలి ఆ డాక్టర్ అడిగాడు. నా తమ్ముడికి ఆపరేషన్ జరగాలంట అని చెప్పింది. సరే నేను వస్తాను పదా అని అన్నాడు. కరెక్ట్గా ఈ పిల్ల ఆ మెడికల్ షాప్లోకి వెళ్ళినప్పుడే చికాగో నుండి ఆ మెడికల్ షాప్ తమ్ముడు ఆ మెడికల్ షాప్కి వచ్చాడు. ఆయన నరముల డాక్టర్, ఆయన న్యూరో సర్జన్. ఆయన వెంటనే ఈ పాప ఉన్న విశ్వాసాన్ని చూసి ఆయన సరే నేను వస్తాను పద మీ ఇంటికని ఆ పాపను తీసుకుని తన ఇంటికి వచ్చాడు. అప్పుడు మంచం మీద పడిన తన తమ్ముని పరిశీలన చేసి చూసినప్పుడు ఆయన, నేను ఉచితంగా ఆపరేషన్ చేస్తాను, మీరేం డబ్బులు ఇవ్వసలేదని చెప్పని ఆ డాక్టర్ ఆయన ఆ బాబుకి తన తమ్ముడికి ఆపరేషన్ జరిగించాడు, ఉచితంగా జరిగించాడు. ఆ తర్వాత తమ్ముడు అద్భుతంగా ఆపరేషన్ సక్సెస్ అయ్యింది. ఆ డాక్టరు అతన్ని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వచ్చారు. ఆ తర్వాత ఆ రాత్రి వాళ్ళ అమ్మ వాళ్ళ మమ్మీ డాడీ అనుకుంటున్నారు, ఆ కూర్చుని అనుకుంటున్నారు, ఈ ఆపరేషన్ ఒక అద్భుతమే అని అనుకుంటున్నారు. ఈ ఆపరేషన్ ఒక అద్భుతమే అని ఆ దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. ఆ పాప ఆ ఎంటలో మోకరించి, ఆ బిడ్డకి అద్భుతం ఏంటో తెలీదు, దేవుడు ఒక అద్భుతం చేశాడు అని దేవుని స్తుతిస్తూ ఉంది. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఆ పాపకి అద్భుతం అంటే ఏంటో తెలీదు, కానీ వాళ్ళ మమ్మీ డాడీ చెప్పిన ఇది జరగటం, ఒక ఆపరేషన్ జరగటం ఒక అద్భుతమే, అద్భుతం అయితేనే ఆపరేషన్ జరుగుతుంది అన్న మాటను పట్టుకుని విశ్వాసంతో మెడికల్ షాప్కి వెళ్ళి ఒక అద్భుతం అమ్ముతారా అని అచంచలమైన విశ్వాసంతో వెళ్ళినప్పుడు దేవుడు అద్భుతమైన కార్యం చేశాడు. ఆ పాప మెడికల్ షాప్కి వెళ్ళేటప్పుడు విశ్వాసం తెలియంది. అదే రోజు చికాగో నుండి ఆ నరముల డాక్టర్ ఆ మెడికల్ షాప్ తమ్ముడు అక్కడ ఉండటం, ఈ పాప అడిగిన వెంటనే ఆయన ఆ పేరు అడిగిన వెంటనే ఆయన ఇంటికి రావటం, ఉచితంగా ఆపరేషన్ చేయటం, తన తమ్ముడికి అద్భుతమైన ఆపరేషన్ జరగటం, వాళ్ళ తల్లిదండ్రుల తర్వాత వాళ్ళ తమ్ముడి తల్లి ఆ తల్లి తండ్రులు అనుకుంటున్నారు ఈ ఆపరేషన్ నిజంగా ఒక అద్భుతమే అని దేవుని స్తుతిస్తున్నప్పుడు ఈ పాప రెండు చేతులు పైకెత్తి ఏమో కూడా దేవుని స్తుతించిందంట. నేను స్తోత్రం కలుగును. ఈరోజు నీ జీవితంలో కూడా ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు నీ జీవితంలో ఒక అద్భుతాన్ని చేస్తాడు. ఒక అద్భుతాన్ని ప్రభు చేస్తాడు. ఒక ఆశ్చర్యకార్యాన్ని నీ జీవితంలో చేస్తాడు. ఈ పాప ఎలాంటి విశ్వాసం ఉంచిందంటే అసలు అద్భుతం అంటే ఏంటో తెలియకుండా వెళ్ళి ఆ దేవుడు చేసే అద్భుతాన్ని గురించి అడిగినట్లుగా ఈరోజు నీ బిడ్డ నీకు అనారోగ్య విషయంలో డాక్టర్లు ఇది ఒక అద్భుతం అయితే కానీ బాగుపడుతూ ఉన్నాడు. ఆ విశ్వాసం ఉంచు, అద్భుతం నీ జీవితం జరుగుతుంది. నీకు బిడ్డలు కొట్టడం ఒక అద్భుతమే, దేవుడు అద్భుత కార్యం చేస్తాడు. ఈరోజు నీ జీవితంలో నీకు ఏది అసాధ్యం అనుకుంటున్నావో దాన్ని దేవుడు సాధ్యపరుస్తాడు. నీకు ఉద్యోగం రావటం ఒక అద్భుతమే, నీ జీవితంలో నువ్వు ఏది తలపెట్టినా, దేనికోసం ప్రార్థన చేస్తున్నావో ఆ విశ్వా ఆ విషయంలో దేవుణ్ణి నమ్ము. మహా అద్భుతమైన కార్యాన్ని రేపు మీ మధ్యలో దేవుడు జరిగించబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. రేపు మీ మధ్యలో ఒక అద్భుతమైనటువంటి కార్యాన్ని దేవుడు జరిగించబోతున్నాడు. జ్ఞాపకం చేసుకోండి. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చెప్తున్నాడు. ఆమె విశ్వాసాన్ని చూసి, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నువ్వు కోరినట్టే నీకు అవునుగాక అని ప్రభు చెప్పాడు. ఆ సమయం అంది తన కుమార్తెను స్వస్థపరిచాడు. ఈరోజు నీ జీవితంలో కూడా.